Idendiramama, బెల్లం ఎంత స్వచ్ఛంగా తయారు చేస్తున్నారో చూడుర్రి. ఫస్ట్ చెరుకు గడ్డలన్నింటిని సూతా ఒక ట్రాక్టర్లో తీసుకొస్తారు బెల్లం తయారు చేసే కంపెనీ కాడికి. ఇక ఆ చెరుకు గడ్డలన్నింటిని సూతాగా మిషన్ లేసి చెరుకు రసాన్ని అంతా బయటకు తీస్తారు. ఇక ఆ క్రష్ ఉంది కదా మొత్తం, ఇక చెరుకు రసం పోంగా మిగిలిన కట్టెను మొత్తం సూతా అగో ఏమో ఉన్నది ఒక గుంత లెక్క, ఆ గుంతల క్రష్ అయిన చెరుకును మొత్తం వేసి అగో పెద్ద గంజు పెడుతున్నారు కదా, అందులో చెరుకు రసాన్ని మొత్తం పోసిర్రు. ఇక కిందికెళ్ళి మొత్తం మంట పెట్టి చెరుకు రసం మొత్తం దగ్గరకు అయ్యేదాకా అట్లనే మంట మీద ఉంచి వాటిని కలుపుతా ఉంటారట. అగో చూడుర్రి, చిన్నగా ఫస్ట్ తేనె లెక్కనే వచ్చింది కదా, కానీ ఇది తేనె కాదు. ఇక దీన్ని ఇంకా గట్టిగా అయ్యేదాకా కింద మొత్తం మంట పెట్టి అగో మొత్తం కలుపుతూనే ఉన్నారు. ఇక చిక్కగా పానకం లెక్క తయారైన తర్వాత అగో బెల్లం చూడుర్రి, మనం బెల్లం కరిగితే అవుతుంది కదా, గట్లనే ఉంది కదా. అగో బెల్లం మొత్తానికైతే తయారైందిలా. ఇక దించి చల్లార పెట్టినాక బెల్లం తయారైంది. అగో దీన్ని గారుసోల లెక్కున్నాయి కదా, ఐట్లలో పెట్టుకుంటా అగో గడ్డల లెక్క చేసి ఇక దుకాణాలకు సరఫరా చేస్తారు. సూపర్ కదా.